V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
ఆర్టీసీకి సేవలందించి రిటైర్ అయిన మాపై ఎందుకు అంత కక్ష అంటూ ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ లబోదిబోమంటున్నారు. ప్రభుత్వం తమకు చెల్లించాల్సిన బకాయిలను వెంటనే చెల్లించాలని అసోసియేషన్ డిమాండ్ చేసింది. ఆదివారం Tenali staff and workers federation కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎన్ఎంయు, ఎంప్లాయీస్ యూనియన్, ఎస్డబ్ల్యూఎఫ్ సంఘాల నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెనాలి డిపోలో పద్దెనిమిది మంది ఉద్యోగులు ఉన్నారని, ప్రతి ఒక్కరికి లీవ్ ఎన్కాష్మెంట్, ఇతర బకాయిలు సుమారు ఇరవై ఐదు లక్షల వరకు రావాల్సి ఉందని, వీటి కోసం పలు పర్యాయాలు విజ్ఞప్తి చేసినప్పటికీ ప్రభుత్వం నుండి ఎలాంటి సహకారం అందలేదని తెలిపారు. తాము ఆర్థిక ఇబ్బందులు పడుతున్నామని, వెంటనే బకాయిలు చెల్లించాలని కోరారు. జనవరి ఇరవై ఆరవ తేదీ లోపు బకాయిలు చెల్లించాలని, లేని యెడల ఆందోళనకు సిద్ధమవుతున్నామని చెప్పారు.
మేము దాదాపుగా ఇరవై ఇరవై నాలుగు డిసెంబర్ నుండి ఈ రోజున ఇరవై ఇరవై ఐదు అక్టోబర్ వరకు రిటైర్ అయిన వాళ్ళు ఇరవై మంది ఉన్నాం. వాళ్ళకి ఎలాంటి కూడా ఆర్టీసీ సంబంధించినటువంటి ఎలాంటి బెనిఫిట్స్ కూడా ఏం రాలేదు. మేము మేము చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఎందుకంటే ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందికరంగా ఉంది. అలాగే మేము రిటైర్డ్ అయిన తర్వాత మేమేంటంటే ఏదైనా టూర్కి వెళ్ళాలన్నా, ఫ్యామిలీని చూసుకోవాలన్నా, మరి పిల్లలు పెళ్లి చేసుకోవాలన్నా, ఇల్లు కొనుక్కోవాలన్నా, ఇలా స్థలాలు కొనుక్కోవాలన్నా డబ్బు అవసరం. చాలామంది పిల్లలు కూడా పెళ్లి చేసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఇల్లు కట్టుకోవాల్సిన ఉన్నారు. కొంతమంది ఆరోగ్యం దెబ్బతిని ఇబ్బంది పడుతూ ఉన్నారు. మా మటుకు మేము చూసుకుంటే నాకు బీపీ, షుగరు అన్నీ ఉన్నాయి. మరి మడి మందులు కొనుక్కుంటే డబ్బులు కూడా లేవు. దాదాపుగా మరి ఈ రోజున కూడా మాకు మామూలు పెన్షన్ వస్తుంది. అది కూడా ఎంత వస్తుంది అంటే నాకు మూడు వేల ఎనిమిది వందలు వస్తుంది. మూడు వేల ఎనిమిది వందల రూపాయలు అనేది ఎంతవరకు సబబు అనేది మేము ఆలోచిస్తూ ఉన్నాం. అయితే మేము ఇది డిమాండ్ కాదండి, మాకు రావాల్సిన డబ్బులు మేము అడుగుతున్నాం. ఇది మీరు ఉచితాలు ఇచ్చే కాదు, ఏం కాదు. మేము దాచుకున్నటువంటి డబ్బులు మేము రిటైర్డ్ వయసులో మేము అనుభవిస్తానికి దాచుకున్న డబ్బులు అండి, అవి మాకు ఇస్తే చాలా సంతోషంగా ఉంటుంది. ఇరవై ఒక లక్ష, ఇరవై ఐదు లక్షలు, పంతొమ్మిది లక్షలు, పద్దెనిమిది లక్షలు అట్లా ఉన్నాయండి. దాంతోపాటు ఈ డిపోకి వస్తే ఇరవై మంది ఉన్నారు. గుంటూరు రీజన్కి వచ్చేసరికి దాదాపు వంద మంది పైసలు ఉన్నారండి. వీళ్ళందరూ కూడా మరి రావాల్సిన అవసరం ఉంది. మేము ఈ ఉచితాలు అడుగుతలేదండి, మాకు రావాల్సిన డబ్బులు మేము అడుగుతా ఉన్నాం. సరే లేదనుకోండి, ఇంకా రెండు మూడు సంవత్సరాలు పట్టింది. ఇందుట్లో బతికేదేవుడు చచ్చేదేవుడు. మేము దాచుకున్న డబ్బుల్ని మేము అనుభవిస్తామని తప్పితే మేము చనిపోయిన తర్వాత మా వారసు కనిపిస్తాను కాదని మేము దాచుకుంది. దయచేసి మా డబ్బులు మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నామండి.
మా నేను ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున మాట్లాడుతున్నానండి. నేను రిటైర్డ్ అయ్యే మూడు నెలల రిటైర్మెంట్ అయ్యాను ఈ సంవత్సరం. చాలా ఇబ్బందికరంగా ఉంది. రావాల్సిన డబ్బులు రూపాయి కూడా రాలేదు. దానికి తగ్గట్టు మా భార్య గారు గారు చనిపోయారు. చాలా ఇబ్బంది పడుతున్నాము. అసలు డబ్బులు కూడా ఎవరన్నా అడిగినా కూడా అప్పులు కూడా పడతలేదండి. గ్రాడ్యుయేటీ డబ్బులు ఆగిపోయినాయి, పింఛన్ డబ్బులు రాలేదు, రావాల్సిన బకాయిలు ఏమి రాలేదు. మేము ఆఫీసులో పోయి అడిగితేనేమో ఆ ముందు సర్వీస్ చేసే వాళ్ళకి ఇవ్వాలి, తర్వాత మీకు ఇస్తాం, తర్వాత వాళ్ళు మాకు జీవో రాలేదు అంటున్నారు. కాబట్టి చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి. అసలు జరగటమే కష్టంగా ఉందండి. మేము మేము చచ్చిపోయినాక మాకు ఇచ్చి ఉపయోగం ఉందండి వచ్చే డబ్బులు. ఆ తర్వాత ఎవరు అనుభవిస్తారు? రోగాలు వచ్చే రూపాయలు వచ్చి అల్లాడిపోతున్నాం. మందులకు కూడా డబ్బులు లేవండి. దయవుంచి మమ్మల్ని ఆదుకోమని ముఖ్యమంత్రి గారిని.